కావచ్చు ఏడెనిమిది లక్షలు అంటున్నావు కదా ఏడెనిమిది లక్షలు కాదు పది లక్షలు అరేంజ్ చేస్తాం ఆ ఎనిమిది లక్షలు ట్రీట్మెంట్ పెట్టుకోండి రోజులు ట్రీట్మెంట్ ఎక్కడ కదా ఏది మూడున్నర లక్షలు నాలుగు లక్ష ఎనిమిది లక్షలు లక్షలు ఆ ఎనిమిది లక్ష ట్రీట్మెంట్ చేసుకుని రెండు లక్షలు ఎక్స్ట్రా ఇస్తాం పది లక్షలు ఇస్తున్నా ఆ పది లక్షలతో ట్రీట్మెంట్ చేసుకుని సక్సెస్ అయ్యి నాకు కనబడొచ్చు నేను మాకుంటే కూర్చొగ ట్రీట్మెంట్ చేసుకుంటాను సరేనా అచ్చ అచ్చా కంది జాతరకు వచ్చినప్పుడు మేడం వచ్చి చూసినా ఆమె ఎక్స్ ఎక్స్ వస్తుంది మేడం గట్టింది కాదు అదే అంటే మనకి కనిపిస్తుంది కానీ